గ్రామంలో మన ఎస్సీ కార్పొరేషన్ నుంచి వాళ్ళకు మన అభయ ప్రో ఫ్యాషన్ అభయ ఎన్జిఓ సంస్థ నుంచి మన ఉషా గారు, అదే మాదిరిగా మన సుచిత్ర గారు ఇద్దరు కలిసి పెద్ద ఎత్తున మీకు 3 నెలలు ట్రైనింగ్ ఇచ్చి ఈరోజు కుట్టు మిషన్ పంపిణీలు జరుగుతున్నాయంటే అదంతా కూడా వాళ్ళ ఇద్దరు కృషి. వాళ్ళిద్దరు కూడా చాలా చాలా ధన్యవాదాలు. అదే మాదిరిగా మా సీనన్న మాజీ సర్పంచ్ ఊర్ను అన్ని రకాలు కూడా అందంగా ఏ ప్రాబ్లం లేకుండా చేసిండు. మసీద్ కానీ, ఈద్గా కానీ, చర్చిలకు రోడ్లు కానీ, ఊర్ల రోడ్లు కానీ, మన స్కూల్ కానీ అసలు ఇంత రూపాయి పని లేకుండా చేసిందంటే మన సీనన్ననే. ఆయన కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఎప్పటికీ మనం చేసిన పనులే చరిత్రలో నిలిచిపోతాయి అన్న. ఆ పని నువ్వు ఈ లాల్గడి మలక్పేటలో చాలా బాగా చేసినావు, చాలా చాలా ధన్యవాదాలు. అదే మాదిరిగా మా అక్క ఎంపీటీసీ అక్క, ఆమె కూడా మంచిగా అన్ని రకాల కూడా సహకారం చేసి మంచిగా అభివృద్ధి చేసేది. అదే మాదిరిగా మా సోదరిమణి అనిత జెడ్పీటీసీ, మా సోదరిమణి ఎల్లుబాయమ్మ ఎంపీపీ గారు, మిగతా మాజీ సర్పంచులు, ఉప సర్పంచులు, మా ప్రెసిడెంట్లు, మా కూడా పేరు పేరున నమస్కారం. చాలా సంతోషం. ఆడపిల్లలు ఎప్పటికీ ఎప్పటికీ ఇంటికి పరిమితం కావద్దు. మీరందరూ కూడా పెళ్ళి అయ్యింది, మీరు కష్టపడుతున్నారు, కానీ డబ్బులు రాని కష్టపడుతున్నారు. మంచిగా పొద్దున్నే లేచి వంటలు చేస్తున్నారు, ఇల్లు ఊడ్చుకుంటున్నారు, ఆకిలి సాఫ్ చేస్తున్నారు, సాంపి చల్లుతున్నారు, బట్టలు ఉతుకుతున్నారు, మీ భర్తలకు పిల్లలకు స్కూల్కు అన్నిటి కూడా టిఫిన్లు కట్టిస్తున్నారు, ఎన్నో బాధలు పడుతున్నారు. కానీ మీరు ఇంకో లెవెల్లో కష్టపడితే బాగా సక్సెస్ అవుతారు. ఇటువంటి స్కిల్స్ కానీ, ఇటువంటి కుట్టు మిషన్లు కానీ, ఇవన్నీ కూడా మీ భర్తల ఆదాయం మీద మీరు వాళ్ళ డబ్బులతోటి కాకుండా మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీ సంపదలతోటి కొద్దిగా మీరు ఈ కుట్టు మిషన్లతోటి 1000, 10,000, 12,000 సంపాదించారనుకో, మీకు ఒక ఇది వస్తుంది, ఆశ అవుతుంది, ఒక రెస్పాన్సిబిలిటీ వస్తుంది. అరే మేము కష్టపడుతున్నాము, మా డబ్బులతోటి, మా కష్టంతో, మా కాళ్ళ మీద మేము నిలబడుతున్నాము, మా భర్త ఆదాయం మీద కూడా మేము నిలబడకున్నా మాతోనే నడుస్తుంది అని చెప్పి ఒక ధైర్యం వస్తుంది. ఇప్పుడు ఒక 10 ఏళ్ల కింద నామ్మ అప్పుడు మీలాగానే కూర్చుంది, కానీ ఇవాళ పెద్ద లీడర్ అయిపోయింది. నెలకు ఇప్పుడే నేను నిన్న 4 లక్షలు అని చెప్పిన, 2 లక్షలు అయితే గ్యారంటీగా సంపాదించి బట్టల వ్యాపారం చేస్తుంది. మీరు కూడా హుషారు లేరన్నట్టు కాదు, మీరు కూడా హుషారున్నారు, కానీ మిమ్మల్ని బయటికి తీసుకొచ్చేటోళ్ళు లేరు. మీకు ఇట్లా బయటికి రండి, మీకు కుట్టు మిషన్ ఇస్తాం, మీకు స్కూల్ డ్రెస్సులు కుట్టు, మిమ్మల్ని బయటికి తీసుకొచ్చేటోళ్ళు కావాలి. ఇప్పుడు మీకు ఆశ కానీ, ఉష కానీ, మన సుచిత్ర కానీ మీకు అంతా ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ ఒక కుట్టు మిషన్ ఇస్తున్నారంటే అది మామూలు విషయం కాదు. మీకు చిన్న ఆదాయం అయినా కానీ ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. ఓ డాడీ మేము కూడా కష్టపడగలుగుతాం, మాకు కూడా నెలకు 5,000 10,000 సంపాదించగలుగుతున్నాం అని ధైర్యం వస్తుంది. ఆ ధైర్యం వచ్చినాక మీరు ఇప్పుడు ఆ ధైర్యంతో ఇప్పుడు 2-3 లక్షలు సంపాదించారు. మీరు కూడా అట్లా రావాలి. ఇలా మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. చైనాలో ప్రపంచానికి అప్పించేటట్టు అయింది. మామూలు మనకంటే గరీబ్ దేశం ఉండే చైనా. ఇవాళ ఇంత గొప్ప దేశం ఎందుకయింది చైనా? ఆడ ప్రతి ఆడబిడ్డ పనిచేస్తారు, ప్రతి ఒక్కరు పని చేస్తారు. ఇక్కడ మీరంతా కూడా హౌస్ వైఫ్లే అంటారు, ఇంట్లోనే పని చేస్తారు, వంట పని చేస్తారు, బట్టలు ఉతుకుతారు, పిల్లలు ఇవే పని చేస్తారు. అవి పైసలు రాని పనులు. మీరు పైసలు వచ్చే పనులు చేయాలి. మీరు ఇట్లా కరెక్ట్ పని చేస్తే మామూలుగా సంపాదించారు, మీకు మామూలు తెలివితేటలు లేవు. మీరు అవి వంటకే పరిమితం కావద్దు. ఇప్పటి సంది రేపటి నుంచి మీరు కుట్టు మిషన్ తీసుకోవాలి, ఇంకో పని చేయాలి, 2-3 ఏదైనా చీరల వ్యాపారం చేయండి. ఏదన్నా మీకు దోషించి జర్ర నలుగురు కలిసి ఒక వ్యాపారం పెట్టుకోరు, నలుగురు కలిసి ఏదైనా కేంద్రం పెట్టుకోరు. ఏం చేయాలి? రేపు ఒక బ్లౌజ్ కుడితే కూడా 3,000 2,000 3,000 అమ్ముతుంది. ఇతర పిరమైన ఆ బ్లౌజులు కూడా అంత ఫ్యాషన్ ఎక్కువైపోయింది. ఫ్యాషన్ డిజైన్ కానీ ఇవన్నీ కూడా రకరకాలు మనం చేసుకోవచ్చు. బ్యూటీకులు కానీ ఇవన్నీ కూడా ఏ బేరం చేసినా సక్సెస్, నష్టం లేని బేరాలు. మీరు జర ముందుకు వచ్చి బయటకు వచ్చి చేస్తే మీ అంత హుషారు ఎవరు లేరు, మీ అంత పట్టుదలతో చేసేటోళ్ళు ఎవరు కూడా లేరు. దయచేసి ఇప్పటి సందన్నా నా మాట మీద నమ్మి, నేను కూడా పాలు అమ్మేటప్పుడు చిన్నప్పుడు నాకు నేను పాలు అమ్మినా, పూలు అమ్మినా, ఇవన్నీ అమ్మినా. నా పెళ్ళప్పుడు నేను ఎట్లున్నా కుడతా పోతున్నా, నాకు ఎవరు పిల్లలు కూడా ఇవ్వలేదు. ఇద్దరు బయటకే చిట్టీలు చేసినా, బోర్వెల్ నడిపించినా, ఇక రకరకాల బేరం చేస్తా ఉంటే హుషారైనా ఇక పోతూనే ఉన్నాం కొట్టుకుంటే కొట్టుకుంటే. ఇప్పుడు ఆమె సుచిత్ర వచ్చినట్టు మీరు కూడా బయటికి రావాలి. ఈరోజు మీరు కూడా రకరకాల పనులు వ్యాపారాలు చెయ్యాలి. బ్యూటీ కానీ టైలరింగ్ కానీ ఏదో ఒకటి. కొద్దిగా నష్టం కూడా వస్తుంది, ఇబ్బందులు కూడా వస్తాయి, భరించుకోవాలి, మళ్ళీ ముందుకు పోవాలి, అప్పుడే మనిషి సక్సెస్ అవుతుంది. కాబట్టి ఊకే ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ముందుకు పోవాలి. మన గవర్నమెంట్ కూడా సపోర్ట్ ఫుల్ చేస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా చాలా గొప్పలు కావాలి, ధనవంతులు కావాలి, వ్యాపారస్తులు కావాలని మీ అందరినీ కోరుకుంటున్నా. భగవంతుని అందరు కూడా నమస్కారం.